గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు సాధికారత కల్పించే లక్ష్యంతో భువనగిరిలో ఫిక్కీ లేడీస్ ఆర్గనైజేషన్ నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించింది. ఈ కేంద్రం టైలరింగ్, చేనేత, ప్రాథమిక IT నైపుణ్యాలు, చిన్న తరహా వ్యాపార నిర్వహణలో శిక్షణ ఇస్తోంది. ఇందులో శిక్షణ పొందిన మహిళలు ఉపాధి పొందుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మంది మహిళలు తమ కాళ్లపై తాము నిలబడలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్థికంగా ఎన్నో కష్టాలు పడాల్సి వస్తోంది. అలాంటి వారి కోసం ఫిక్కీకి అనుబంధంగా ఉన్న లేడీస్ ఆర్గనైజేషన్ ఆసరాగా నిలుస్తోంది. మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు సహకారం అందిస్తోంది. గ్రామీణ మహిళలకు నైపుణ్య శిక్షణ అందించి వారి జీవితాల్లో ఫిక్కీ సంస్థ కొత్త వెలుగులు నింపుతోంది. భువనగిరి పట్టణం జూనియర్ కళాశాలలో జిల్లా కలెక్టర్ హనుమంతరావు చొరవతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎందరో మహిళలు ఆసక్తి ఉన్నవారు ఈ ఉచిత కోర్సు నేర్చుకుని ఉపాధి పొందుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు నైపుణ్యాలను అభివృద్ధి చేసి వారి ఆర్థిక స్వావలంబనకు ఫిక్కీ ఫ్లో తోడ్పాటు అందిస్తోంది. నైపుణ్య శిక్షణలో భాగంగా టైలరింగ్, చేనేత, ప్రాథమిక IT నైపుణ్యాలు, సూక్ష్మ వ్యాపార నిర్వహణలో శిక్షణ ఇస్తోంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒక గ్రూప్, ఒకటిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మరొక గ్రూప్ శిక్షణ పొందుతోంది. ఇక్కడ శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్ అందిస్తున్నారు. అలాగే రుణ సదుపాయం కూడా బ్యాంకుల ద్వారా అందించి వారు షాపులు ఏర్పాటు చేసుకోవడానికి సహకారం అందిస్తున్నారు. ఇందులో స్థానిక నిపుణులు, పరిశ్రమ సలహాదారులను భాగస్వామ్యం చేశారు. ఫిక్కీ ఫ్లో స్కిల్ సెంటర్ ద్వారా శిక్షణ పొందిన ఉషా మాట్లాడుతూ, ఆర్థిక ఇబ్బందుల కారణంగా టైలరింగ్, మగ్గం వర్క్ నేర్చుకోలేకపోయానని ఫిక్కీ సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా నేర్చుకున్నట్టు తెలిపారు.
ఆ, ఇంట్లోనే ఉండి మనం ఏదైనా వర్క్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్తో స్టిచ్చింగ్ కానీ మగ్గం వర్క్ కానీ నేర్చుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఫిక్కీ ఫ్లో ద్వారా మనకి అవకాశం కలిగించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఫస్ట్గా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉందండి స్టిచ్చింగ్ కానీ మగ్గం వర్క్ కానీ. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. నాకు ముగ్గురు పాపలు. నేను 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 నేర్చుకోవడం వల్ల మా పాపలకు కూడా నేర్పించగలుగుతున్నాను.
శ్రావ్య మాట్లాడుతూ ఫిక్కీ సహకారం ద్వారా శిక్షణ పొందిన తర్వాత ఉపాధి అవకాశాలు దక్కుతున్నాయని అన్నారు. బయట నేర్చుకోవాలంటే ఆర్థికంగా ఇబ్బందులున్నాయని ఫిక్కీ ద్వారా ఉచితంగా నేర్చుకుంటున్నామని తెలిపారు. ఫిక్కీ ఫ్లో స్కిల్ సెంటర్ ద్వారా శిక్షణ పొందిన తర్వాత తమకు సర్టిఫికెట్ కూడా అందిస్తున్నారని శిక్షణ పొందిన హరిక తెలిపారు. దీని ద్వారా బయట ఉద్యోగ అవకాశం కూడా దక్కుతుందన్నారు.
నేను ఇప్పుడు ఇంటర్ కంప్లీట్ చేశాను అండ్ ఇప్పుడు ఫ్రీగా ఉంటున్నా అని మగ్గం వర్క్ నేర్చుకోవడానికి ఇక్కడ కాలేజ్ గ్రౌండ్లో ఫ్రీ కోర్స్ పెట్టారు. మేము అందరం వచ్చాము అండ్ సార్ మాకు చాలా బాగా నేర్పిస్తున్నారు. మేము కూడా చాలా బాగా నేర్చుకుంటున్నాము. సార్ కూడా అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు.
శిక్షణ అందించి తమకు ఆర్థిక భరోసా కల్పిస్తున్న ఫిక్కీ ఫ్లో సెంటర్కు ధన్యవాదాలు తెలుపుతున్నారు. తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకుని ఆర్థికంగా స్వతంత్రులుగా మారడానికి అవకాశం లభిస్తుందంటున్నారు. Bureau report, Doordarshan news.